దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మీకు నా ఉదయకాలపు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాక్యము అపోస్తలుడైన పౌలు గలతీ సంఘమునకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనము. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. దేవుడి వాక్యము ద్వారా నేడు మనతో మాట్లాడి మనము ప్రభువు యొక్క సమయము కొరకు విశ్వాసముతో ఎదురు చూచుచు ఆయన ఇచ్చిన వాగ్దానముల నెరవేర్పును చూచే కృప దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. గత 2-3 దినముల నుండి క్రీస్తు జననములో దేవుని ఎన్నిక అనే విషయాలను మనం ధ్యానిస్తూ ఉన్నాము. ఎందుకంటే మానవులు జన్మించాలంటే వారు ప్రదేశమును ఎన్నుకోలేరు, ప్రాంతమును ఎన్నుకోలేరు, కుటుంబమును ఎన్నుకోలేరు, సమయమును ఎన్నుకోలేరు. ఎందుకంటే ఒక వ్యక్తి జన్మించినప్పుడు ఏ ప్రాంతములో, ఏ ప్రదేశములో, ఏ సమయములో, అదేవిధంగా ఏ విధమైన కుటుంబంలో జన్మించాడో దానిని బట్టి మనము తెలుసుకుంటాము. కానీ మానవులకు ఇటువంటి చాయిస్ లేదు, కానీ దేవునికి ఉన్నది. యేసు క్రీస్తు ప్రభువారి లోకంలోనికి వస్తున్నప్పుడు ఏ ప్రదేశంలో జన్మించాలో, ఏ ప్రాంతంలో జన్మించాలో, ఏ సమయమునకు జన్మించాలో, ఏ కుటుంబంలో జన్మించాలో ఆయన ఎన్నుకోగలడు. మరి ఆయన ఎన్నుకున్న ప్రాంతము ఈ భూప్రపంచమునకు నట్ట నడుమ ఉన్నదని యెహెజ్కేలు గ్రంథము 38వ అధ్యాయం 12వ వచనం ప్రకారం మనము ధ్యానించాము. నిన్నటి దినమున ఆయన ఎన్నుకున్న ప్రాంతము బెత్లెహేమని, అది రొట్టెల ఇల్లని, రొట్టెల ఇంటిలో రొట్టెగా ఆయన ఎందుకు జన్మించాడనే విషయాన్ని నిన్నటి దినమున మనము ధ్యానించాము. ఇక ఆయన ఎన్నుకొనిన సమయము, ఎన్నుకొనిన ప్రాంతము అయిపోయింది, ఎన్నుకొనిన ప్రదేశము ధ్యానించాము. ఇప్పుడు ఎన్నుకొనిన సమయము గురించి మనం ఆలోచించినప్పుడు గలతీయులకు రాస్తూ అపోస్తులైన పౌలు 4వ అధ్యాయం 4వ వచనం గలతీయులకు రాసిన పత్రికలో కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను అని వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే దేవుడు ఈ లోకంలోనికి రావటానికి ఒక ప్రత్యేకమైన సమయాన్ని, కాలాన్ని దేవుడు ఎన్నుకున్నాడు. కాలము పరిపూర్ణము కాకమునుపు ఆయన తన కుమారుని పంపలేదు. Jesus Christ is the solution. యేసు క్రీస్తు ప్రభువారు పరిష్కారమై ఉన్నాడు. దేనికి పరిష్కారము? అసలు సమస్య ఏమిటి? ఎప్పుడు ప్రారంభమైంది? ఎక్కడ ప్రారంభమైంది? ఎలా ప్రారంభమైంది అని మనకు ప్రశ్నలు వచ్చినట్లయితే ఏదేను వనములో ఆజ్ఞను అతిక్రమించుటను బట్టి అది ప్రారంభమైంది.
ఎక్కడ ప్రారంభమైంది? ఏదేను వనములో ఆదాము హవ్వల అవిధేయతను బట్టి ప్రారంభమైంది. ఆదిలోనే ప్రారంభమైంది. కాబట్టి ఆ సమస్యకు పరిష్కారము హవ్వమ్మకు దేవుడిచ్చిన వాగ్దానము, స్త్రీ కుమారునిగా, స్త్రీ సంతానముగా ఆయన జన్మిస్తాడు అనే వాగ్దానము హవ్వమ్మ గారికి ఏదేను వనములో ఇవ్వబడింది. ఆ వాగ్దానం యొక్క నెరవేర్పు యేసు క్రీస్తు ప్రభువారిగా, దావీదు కుమారునిగా, అబ్రహాము సంతానముగా అది నెరవేర్పులోనికి వచ్చింది. అయితే దానికి ఒక కాలముంది. హవ్వమ్మ గారికి ఇచ్చిన వాగ్దానము నెరవేర్పునకు కాలముంది. ఆ కాలము పరిపూర్ణమైనప్పుడు ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. మానవాళిని పట్టి వేధిస్తున్న, బాధిస్తున్న పెద్ద సమస్య, అతిపెద్ద సమస్య ఇదే, మరణమును జయించుట, తిరిగి దేవునితో సత్సంబంధము కలిగి జీవించుట, శాశ్వత కాల సంబంధము దేవునితో కలిగి ఉండుట. మరి అటువంటి సమస్యకు పరిష్కారము దేవుడు తన కాలంలో ఇచ్చాడు, తన సమయంలో ఇచ్చాడు. కాలము పరిపూర్ణమైనప్పుడే ఆయన సమస్యను పరిష్కరించాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, మరి నీ జీవితంలో సమస్యల కొరకు ప్రార్థిస్తూ ఉన్నావా? కన్నీరు కారుస్తూ ఉన్నావా? దేవుడు తగిన సమయమందు తప్పకుండా కాలము పరిపూర్ణమైనప్పుడు, at the right time God will give you, God will fulfil the promises that he made you. దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానములను, నీకు చేసిన ప్రమాణములను కాలము పరిపూర్ణమైనప్పుడు తప్పక నెరవేర్చే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, నిరాశపడద్దు, నిస్పృహకు లోనవ్వద్దు, విశ్వాసాన్ని కోల్పోవద్దు, నిరీక్షణను విడిచిపెట్టవద్దు. ప్రభు వాగ్దానము చేశాడంటే అది తప్పక నెరవేర్చువాడు. ఆయన కుమారుని పంపటానికి కూడా ఒక కాలమున్నది. మానవాళి సమస్యకు, సర్వ మానవాళి సమస్యకు పరిష్కారం చూపించటానికి ఒక కాలముంది. మరి నీవు నీ కాలంలోనే జరగాలని ఎందుకు ఆశిస్తూ ఉన్నావు? నీవు నీ సమయంలోనే జరగాలని ఎందుకు ఆశపడుతూ ఉన్నావు? నీవు నీవు అనుకున్నట్లే జరగాలని ఎందుకు అనుకుంటున్నావు? ఎర్ర సముద్రపు ఒడ్డున నిలబడిన మోషేకు దేవుడు విడిపిస్తాడని తెలుసు, కానీ ఎలా విడిపిస్తాడో తెలియదు. మనము కూడా అదే విశ్వాసంతో సాగిపోవాలి. మనకు నచ్చినట్లు కాదు విశ్వాసం అంటే. విశ్వాసం అంటే ప్రభువా నాకు నచ్చినట్లు చేయి అనటం కాదు, నీకు నచ్చినట్లు చేయి అని విశ్వాసముతో కనిపెట్టడమే నిజమైన విశ్వాసము. మోషే ఎలా నడిపించాలో చెప్పలేదు. ఎర్ర సముద్రపు ఒడ్డున నిలవబడి ప్రార్థించాడు అంతే. యోసేపు కల ఎలా నెరవేరుతుందో అతనికి తెలియదు, కానీ కలను నెరవేరుస్తాడనే నమ్మకం మాత్రం ఉంది.
మొరియా పర్వతం ఎక్కుచున్న అబ్రహామునకు దేవుడు గొర్రెపిల్లను ఎలా సిద్ధపరుస్తాడో తెలియదు, కానీ దేవుడే గొర్రెపిల్లను సిద్ధపరుస్తాడన్న విశ్వాసం మాత్రముంది. అదేవిధంగా ప్రియ సహోదరుడా సహోదరి, నైలు నదిలో 3 నెలల పసికందును విడిచిపెడుతున్నప్పుడు యోకెబెదు దేవుడు ఎలా ఈ పిల్లవాని ద్వారా తన ప్రజలను రక్షిస్తాడో తెలియదు, కానీ తాను చేయగలిగింది విశ్వాసంతో చేసింది. అబ్రహాము విశ్వాసంతో ముందడుగు వేశాడు. కాబట్టి ప్రియ సహోదరుడా సహోదరి, విశ్వాసముతో ప్రభువా, నీ సమయంలో, నీ స్టైల్లో, నీకు నచ్చిన విధంగా నా సమస్యకు పరిష్కారాన్ని చూపించండి అని ప్రార్థించాలి. అంతే తప్ప నీకు నచ్చిన సమయంలో నీకు నచ్చిన విధంగా చేయాలనుకోవటం కరెక్ట్ కాదు. ఎందుకంటే దేవుడు సమస్తమును సమకూడి మేలు కొరకు జరిగించే దేవుడు. కాబట్టి కాలము పరిపూర్ణమైనప్పుడే తన కుమారుని పంపినట్లుగా దేవుడు మన జీవితాలలో కూడా కాలము పరిపూర్ణమైనప్పుడు, ఆయన సమయం వచ్చినప్పుడు తప్పక మన జీవితాలలో గొప్ప పరిష్కారములు, గొప్ప దీవెనలు, గొప్ప వాగ్దానముల నెరవేర్పును కలుగజేసి సంతోషపరుస్తారు. ఆయన సంతోషింపజేసే దేవుడు, ఆయన ఆనంద తైలముతో అభిషేకించే దేవుడు, విడువని ఎడబాయని మాట తప్పని దేవుడు. ఆ ప్రభువును విశ్వాసముతో ప్రభువు కొరకు, ప్రభు కార్యము కొరకు, ఆయన సమయము కొరకు ఓపికతో కనిపెట్టుచు ముందుకు సాగిపోయే కృప దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడును సర్వశక్తివంతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము గల దేవ, కాలము పరిపూర్ణమైనప్పుడు మీరు మీ కుమారుని లోకంలోనికి పంపారు. అవును ప్రభువ, ఏ మానవునికి లేని గొప్ప ధన్యత నీకున్నది. ఏ ప్రాంతములో, ఏ ప్రదేశంలో, ఏ కాలములో, ఏ కుటుంబంలో జన్మించాలో ఆ అవకాశము మీకున్నది. అయితే మీరెన్నుకున్న ప్రాంతము, మీరెన్నుకొనిన ప్రదేశము, మీరెన్నుకొనిన కాలము గురించి ఈ దినమును ధ్యానించడానికి కృప చూపించారు. స్తోత్రాలు. అవును ప్రభువ, మానవాళి ప్రభువ సమస్యకు మీరు పరిష్కారం చూపించటానికి ఒక కాలం ఉన్నప్పుడు మా జీవితంలో ప్రతి సమస్య, అది చిన్నదైనా పెద్దదైనా, అది సులువైనదైనా జటిలమైనదైనా, నీవు నెరవేర్చే దేవుడు అని, సమస్యకు పరిష్కారం ఇచ్చే దేవుడు అని, అయితే నీ సమయంలో మీకు నచ్చిన విధంగా అది చేస్తారని. విశ్వాసం అంటే మాకు నచ్చినట్లు చేయటం కాదు కానీ, మాకు నచ్చిన సమయంలో చేయటం కాదు కానీ, నీ సమయంలో నీకు నచ్చినట్లుగా చేయమని ప్రభువా నీకు విడిచిపెట్టి ఓపికతో కనిపెట్టడం అనే సత్యాన్ని గ్రహించటానికి కృప చూపించారు. స్తోత్రాలు. ప్రభువా, ఈ రోజంతయు నీ కృప, కాపుదల, కనికరము, కటాక్షము మాతో ఉంచి స్థిరమైన విశ్వాసముతో నీ సమయం కొరకు కనిపెట్టుచు ముందుకు సాగిపోయే కృప మాలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని మేలు చేయువాడైన యేసునామములో స్తుతించి వినయముగా వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
మీ అందరికీ నా వందనములు. ప్రభు పరిచర్యలో మీ సహోదరుడు దిలీప్ బాబు.